నెట్ వైర్లు, కేబుల్ వైర్లని కోసుడే కోసుడు. ఇటీవల రామంతపూర్లో జరిగిన సంఘటనకి మన తెలంగాణ ప్రభుత్వం గట్టిగానే స్పందించింది. విద్యుత్ స్తంభాలకి కొన్ని సంవత్సరాలుగా ఉన్న వైర్లను నిర్దాక్షిణ్యంగా తొలగించింది. ఇది మంచి పనే అయినా ప్రజలు మాత్రం మస్తు ఇబ్బంది పడుతుర్రు. ఇప్పుడు ఏం పని చేయాలన్నా internet తోనే పనాయే. నెట్ రాక, ఇంట్లో కేబుల్ టీవీలు రాక, జనాలకు ఏం చేయాలో తెలియక రోడ్ల మీదకి వచ్చి ఖాళీ కరెంటు స్తంభాలు చూస్తుర్రు పాపం. కరెంటు వాళ్ళు వచ్చి పీకటం, మున్సిపల్ వాళ్ళు వచ్చి ఆ వైర్లను ఎత్తటం, అదే పనిలో ఉన్నారు వీళ్ళు. జమ చేసిన వైర్లన్నీ మళ్ళీ కేబుల్ వాళ్ళకి ఇస్తారా ఏంది, లేదా డంప్ యార్డ్లో పడేస్తారా ఏందో ఈ కథ ఏం అర్థమైతలేదు. అసలు 6 నెలల ముందే ప్రభుత్వం కేబుల్ యూనియన్లకి నోటీస్ ఇచ్చిందట వైర్లు బీకేయాలని. కానీ వాళ్ళు పెద్దగా స్పందించకపోవడంతో గరమైన మన డిప్యూటీ సార్ బట్టన్నా ఈ పని చేయండి అన్నాడట. అసలే వినాయక చవితి పండగ వస్తుంది, మళ్ళీ ఊరేగింపులో ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని, కేబుల్ వైర్లకి పర్మనెంట్ సొల్యూషన్ రావాలని ప్రభుత్వం ఈ పని చేసిందట. కేబుల్ సంఘాలు మాత్రం ఇలా చేయటం వల్ల తీవ్ర నష్టం వచ్చిందని, కొంచెం సమయం ఇస్తే సరి చేసుకుంటామని అంటున్నారట. ఏదేమైనా ఇప్పుడు సపరేట్ పోల్ చేసి మళ్ళీ కనెక్షన్స్ ఇస్తారా, లేదా మ్యా మ్యా అనిపించి ప్రభుత్వాన్ని బతిలాడి కరెంటు పోల్లకే మళ్ళీ కనెక్షన్ ఇస్తారా చూడాలా. ప్రజలు మాత్రం కొన్ని రోజులు ఇబ్బంది పడటం ఖాయం. కానీ ఒక ముచ్చట, మన సర్కార్ అన్ని విషయాల్లో ఇలానే స్పందిస్తే మస్తు ఉంటది కదా. ఏదేమైనా ఆకు మీద వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముల్లెళ్ళు ఆకు మీద పడ్డా ఆకే బొక్క అన్నట్టు ఇబ్బంది పడేది సామాన్య ప్రజలే కదా. ఇది సంగతి.